దేవుని వాక్యంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. Acts one verse eight. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ప్రియ సంగమా, ఈ మాటల సందర్భం గురించి మనం చూసినట్లయితే ప్రభు యేసు ఆ కలువరి సిలువలో మరణించి మూడవ దినమున సజీవుడై లేచి ఆ తర్వాత నలభై దినములు తన శిష్యులకు దేవుని రాజ్య విషయములు బోధిస్తూ ఈ లోకం నుండి ఆరోహణుడై పరలోకంలోకి వెళ్ళిన ఆ చివరి దినము తన శిష్యులతో మాట్లాడిన సందర్భం. ఆ సందర్భంలో ఆ మాటలను మనం గమనిస్తే అక్కడ మనకు కనబడుతూ ఉంది, ఆయన చెబుతూ ఉన్నారు, మీరు యెరూషలేం నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉండండి. మీరు యోహాను ద్వారా నీటి బాప్తిస్మం పొంది ఉన్నారు. కొద్ది సమయంలో అంటే కొన్ని దినములలో పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసము ఇస్తాను, మీరు పొందుతారు అని చెబుతూ మనం చదివిన వచనంలోకి ఆయన వచ్చి ఉన్నారు. అంటే అక్కడ ఏం కనబడుతుంది అంటే, ఏదైతే దేవుడు అనుగ్రహించే ఆ పరిశుద్ధాత్మ ఉందో దాని ద్వారా మనం పొందే శక్తి, ఆ శక్తితో ఈ లోకంలో సాక్షులుగా ఉండే ఒక పరిస్థితి. ఇది మనం ఈరోజు చదివిన వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన తన శిష్యులతో చెప్పిన ఈ చివరి మాటలు ఆయన పిల్లలైన మనందరికీ కూడా ఒక మార్గదర్శకముగా ఈరోజు దేవుడు మన ముందుంచి ఉన్నాడు. అంటే మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించే ఒక విధానాన్ని, ఒక క్రమాన్ని ఆయన మనకు గుర్తు చేస్తూ ఉన్నారు.
ఇక్కడ మనము ఆ మాటలను మనం ఒకసారి గమనిస్తే, యెరూషలేములోనే ఉండమని వారితో చెప్పిన మాట ఈరోజు మనం సంఘంతో ఉండే సహవాసాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంది. అంటే ప్రభు యేసు మనకు ఈ మార్గనిర్దేశకాన్ని ఇచ్చి ఉన్నారు. సంఘంతో మనం ఉండే సహవాసం ఎంత అవసరం, ఇది ఈరోజు మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. అందుకని అంతేకాదు, ఆయన దే తండ్రి ఇచ్చిన వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉండడం అంటే ఆయన రెండవ రాకడ యందు నిరీక్షణను కలిగి ఉండవలసిన అవసరాన్ని గుర్తు చేస్తూ ఉంది. అలాగే బాప్తిస్మం గురించి చెప్పిన మాటలను మనం గమనిస్తే, ఒక మారిన జీవితం, దేవునితో ఉండే సంబంధం, ఆయనతో ఉండే సహవాసం ఒక సాక్ష్యపు జీవితాన్ని మనకు ఈరోజు గుర్తు చేస్తుంది. అంటే ఆయన తాను ఈ లోకం నుంచి ఆరోహణుడై వెళ్ళే సమయంలో నేను తిరిగి వస్తాను, నేను వచ్చే వరకు మీరు ఈ విధానంలో, ఈ క్రమంలో మీరు మీ జీవితాన్ని కొనసాగించమని చెప్పి వెళ్ళిన ఒక పరిస్థితిని మనము ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఏదైతే చెప్పి ఉన్నారో, దేవుడు ఏదైతే చూపెట్టి ఉన్నారో అలాంటి జీవితం మనం నిజంగా జీవించినప్పుడే దేవునికి మహిమ. ఈరోజు ఆయనను ఆరాధించడానికి ఇక్కడ చేరి ఉన్న మనం అందరము ఈ మాటలను మనము ఆధారం చేసుకొని మన ఆత్మీయ స్థితిని పరిశీలన చేసుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు ఏ మార్గాన్నైతే మనకు ముందు ఉంచి వెళ్ళారో, ఏ క్రమాన్నైతే మనకు నేర్పించి వెళ్ళారో ఆ మార్గంలో, ఆ క్రమంలో మనం జీవిస్తూ ఉన్నామా? ఈరోజు మన మన మనలాంటి అనేక ఆత్మీయుల జీవితాలను మనం ఒక్కసారి చూస్తే అనేక విషయాలలో మనము ముఖ్యంగా ఆత్మీయ విషయాలలో శోధించబడేవారిగా ఉంటూ ఉన్నాం. అనేక సార్లు ఓడిపోయేవారిగా ఉంటూ ఉన్నాం. ఎందుకంటే మనలను సాధించే, శోధించే మన శత్రువు సాతాను మనకన్నా బలవంతుడు.
వాణ్ణి ఎదుర్కోవాలంటే మన శక్తి సరిపోదు. వాణ్ణి ఓడించగలిగేది దేవుని శక్తి మాత్రమే. మన పరిస్థితి దేవునికి తెలుసు, అందుకనే ఆయన ఈ మార్గాన్ని మనకు ముందుంచిపోయారు. మన శక్తి మనకు సరిపోదు కాబట్టి మనము దేవుని శక్తిని పొందుకోవలసిన అవసరాన్ని ఆయన మనకు ఆ రోజు ఈ రోజు గుర్తు చేస్తూ ఉన్నారు. ఆ శక్తి మనకు రావాలంటే మనలో పరిశుద్ధాత్మ అనుభవం ఉండవలసిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మచే నింపబడవలసిన జీవితం మనము జీవించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం ఆయన శక్తిని పొందుకుంటాం. ఆ శక్తి ద్వారా మాత్రమే సాతానును సమర్థవంతంగా ఎదుర్కొని విజయాన్ని పొందగలుగుతాం, దేవునికి మహిమకరంగా జీవించగలుగుతాం. ఈరోజు అనేక ఆత్మీయ జీవితాలు ఈ అనుభవానికి దూరంగా ఉంటున్నాయని చెప్పవలసి రావడం నిజంగా ఒక బాధాకరమైన మాట, కానీ ఇది నిజం. అనేక ఆత్మీయ జీవితాల్లో ఈ శక్తి పొందలేని పరిస్థితుల్లోనే సమస్యలకు భయపడుతూ, శోధనలకు జడుస్తూ, సాతాను చేతిలో సాతాను చూపే ఆకర్షణలకు లోబడుతూ ఎన్నో విధాలుగా బాధపడే ఒక పరిస్థితి. అందుకనే ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో అపజయాలు కనిపిస్తూ ఉన్నాయి, కృంగుదలలు కనిపిస్తూ ఉన్నాయి, నిరాశ ఉంది, నిస్పృహ ఉంది. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే పరిశుద్ధాత్మతో నింపబడని అనుభవం. ఈరోజు ఆత్మీయ జీవితంలోని ఒక ప్రాముఖ్య స్థితిని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. అదే పరిశుద్ధాత్మచే నింపబడే ఒక పరిస్థితి. ఈ అనుభవాన్ని మనం అందరము పొందుకోవాలి. ఆ అనుభవం ద్వారా పొందే శక్తితో మనము వీటన్నిటినీ జయించి దేవునికి సాక్షులుగా ఉండే ఒక గొప్ప జీవితాన్ని ఆయన మన ముందు చూపిస్తూ ఉన్నారు.
మనం బాప్తిసం ఇచ్చే యోహాను మాటలను ఒకసారి ఈ సమయంలో చూడగలిగితే మత్తయి సువార్త మూడు పదకొండులో మనకు అక్కడ కనబడుతూ ఉంది. మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిస్మం ఇచ్చును. దేవుని రక్షణ కార్యంలోని అత్యున్నతమైన స్థితిని దేవుడు మనకు చూపిస్తూ ఉన్నారు. అదే పరిశుద్ధాత్మచే నింపబడే ఒక అనుభవం. రక్షణ అనుభవం బాప్తిస్మంలో రెండు స్థాయిలను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి నీటి బాప్తిజం అయితే రెండవది పరిశుద్ధాత్మ బాప్తిజం. ఈ రెండు అనుభవాల సంపూర్ణతయే రక్షణ అనుభవంగా మనము అర్థం చేయాలి. ఈరోజు అనేక మంది ఈ పరిపూర్ణతలను పొందలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. ఈరోజు అనేక సంఘాలలో కూడా ఈ స్థితిని మనము చూడవచ్చు. ఇదే పరిస్థితి మనం వాక్యంలో చూసినట్లయితే అపోస్తుల కార్యము పంతొమ్మిది మొదటి ఆరు వచనాలను మనం చూస్తే, Acts nineteen first six verses, Apollo కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మం పొందితిరని అడగగా, వారు యోహాను బాప్తిస్మమును బట్టియే అని చెప్పిరి. అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిస్మం ఇచ్చెనని చెప్పెను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి అని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు పరిస్థితి కూడా అలాగే ఉంది, ఈ రోజు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా అనేకులము ఆ అనుభవానికి దూరంగా ఉంటున్న ఆత్మీయ స్థితిని దేవుడు ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు. అందుకనే పరిశుద్ధాత్మచే నింపబడి దాని ద్వారా శక్తిని పొందే ఒక జీవితాన్ని, ఒక సాక్ష్యపు జీవితాన్ని ఈరోజు దేవుడు మనకు చూపిస్తూ ఉన్నారు. అలాంటి ఒక సంపూర్ణ రక్షణ అనుభవంలోకి, ఒక సాక్ష్యపు జీవితంలోకి మనము నడవవలసిన అవసరాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చదువుకున్న వచనంలో రెండు విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి పరిశుద్ధాత్మచే నింపబడడం. ఎందుకంటే అది లేదంటే దేవుని శక్తిని పొందలేము.
ఆ శక్తి మనలో లేదంటే సాతానును జయించలేము. ఇది ఎంత అవసరమో అలాగే రెండవదిగా అనుభవాన్ని మన జీవితంలో చూపించడం కూడా అంతే అవసరం. ఈరోజు మనందరి ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నామా? ఆ అనుభవాన్ని మన జీవితం ద్వారా మనం చూపించగలుగుతూ ఉన్నామా? ఇది ఒక జవాబు దొరకని ప్రశ్నగానే మన జీవితంలో కనిపిస్తుంది. ఈరోజు ఆ అనుభవం మనం కలిగి ఉన్నాము, పరిశుద్ధాత్మ శక్తి మన జీవితంలో పొందుకొని ఉన్నాము అనడానికి ఒక నిదర్శనం మనం వెతకవలసిన అవసరం ఉంది. ఎలా దీన్ని మనం అర్థం చేయాలి? ఇవన్నీ మన జీవితంలో ఉండే ప్రశ్నలు. ఎందుకంటే ఈ విషయంలో చాలామంది మోసపోతూ ఉన్నారు. సాతాను దేవుని వాక్యం చూపించి మనలను శోధించేవానిగా ఉంటూ ఉన్నాడు, మోసం చేసేవానిగా ఉంటూ ఉన్నాడు. ఇది మనకు తెలుసు, కానీ మనము మోసం మోసపోతూనే ఉన్నాం. మనం వాక్యంలో చూస్తాం, పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారు ఎలా అనుభవాన్ని పొంది ఉన్నారు, ఇతరులు ఎలా అది చూడగలిగారు అనేది మనం చూస్తే అపోస్తుల కార్యం రెండు నాలుగులో మనకు కనబడుతుంది. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ పరిశుద్ధాత్మ అనుభవాన్ని అక్కడ అన్యులు ఎలా చూస్తూ ఉన్నారంటే వాళ్ళు అన్య భాషలతో మాట్లాడిన ఒక పరిస్థితి అక్కడ కనబడుతూ ఉంది. అలాగే మనం చూస్తే అదే అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలను మనం చూస్తే, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ల మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధాత్మ శక్తి పొందిన వారు అన్య భాషలతో మాట్లాడడం. అలాగే యోవేలు ప్రవచనం నెరవేర్పును పేతురు గారు గుర్తు చేస్తూ పరిశుద్ధాత్మ శక్తిని పొందువారు ప్రవచిస్తారని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఇది చూపిస్తూ ఈరోజు అనేక మంది మోసంలోకి వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది చూపిస్తూ సాతాను అనేక మందిని మోసం చేస్తూ ఒక భ్రమలో ఉంచుతూ ఉన్నాడు. ఆ భ్రమలోనే ఈరోజు అనేక సంఘాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ సంఘంలో ఉండే సంఘస్థులను నడిపిస్తూ ఉన్నాయి. ఈ మోసాన్ని మనం గ్రహించాలి. ఈ మోసంలో మనము పడకుండా ఉండాలి. అందుకనే ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకున్నామని చూపగలిగే ఒక రుజువు ఏది మన జీవితంలో? ఏదైతే వాక్యంలో మనం చూస్తూ ఉన్నట్టు భాషలు మాట్లాడడం, ప్రవచించడం, అది అందరూ పొందుకోకపోవచ్చు, అందరిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కనబడవచ్చు, కనబడకపోవచ్చు. కానీ ఒకటైతే అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. అదేంటి అంటే సాక్ష్యపు జీవితం. మనం చదివిన వాక్యంలో ఏం చెబుతూ ఉన్నారంటే, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని దేవుడు చెప్పిన మాట మనము ఈరోజు అర్థం చేయాల్సిన అవసరం ఉంది. అంటే పరిశుద్ధాత్మ శక్తి నొందిన వారు నాకు సాక్షులుగా ఉంటారు. ఆ సాక్షి జీవితమే ఈరోజు మనము పరిశుద్ధాత్మను పొందుకున్నామని అనడానికి ఒక నిదర్శనం. అదే మన పరిశుద్ధాత్మ అనుభవాన్ని ఇతరులకు చూపెడుతూ ఉంది. దాని ద్వారానే మన దేవుణ్ణి ఇతరులు చూడగలుగుతారు, మహిమపరచగలుగుతారు. ఇది ఈరోజు వాక్యం మనకు స్పష్టం చేస్తూ ఉంది. ఈ సాక్ష్యం ఎక్కడ నుండి ఎక్కడి వరకు చూపిస్తుంది? మనం చూస్తే యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును, అంటే మొదట సంఘంలో, ఆ తర్వాత బయట, ఆ తర్వాత ఈ లోకమంతా. దీన్ని మనం ఇంకా సూక్ష్మంగా ఆలోచిస్తే ఈ సాక్ష్యము మన కుటుంబాలలో మొదలవ్వాలి. ఈ సాక్ష్యము మన కుటుంబాలలో మొదలవ్వాలి. మన కుటుంబం అది చూడగలగాలి. ఈరోజు మన కుటుంబంలో మన పిల్లలు దేవునికి విరోధమైన స్థితిలో ఉంటూ ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? మన సాక్ష్యం ఎలా మనము అక్కడ చూపెడుతూ ఉన్నాం? ఇది మన కుటుంబం చూడగలగాలి. దానికి కారణమైన దేవుణ్ణి, దేవుని శక్తిని వాళ్ళు చూడగలగాలి. నిజంగా వాళ్ళు దేవుణ్ణి, దేవుని శక్తిని చూడగలిగితే అది విడిచి ఇంకొక దారిలో వెళ్ళగలుగుతారా?
ఈరోజు వాళ్ళను మనం దోషులుగా నిలబెట్టే ప్రయత్నం మానివేద్దాం. ఈ సాక్ష్య జీవితం మన కుటుంబంలో మొదలు కావాలి. మన కుటుంబం మారాలి. ఆ తర్వాత సంఘం, మనం ఉండే ప్రాంతం, మన చుట్టూ ఉన్న వాళ్ళు, ఆ తర్వాత దేశం, ప్రపంచం, ఇలా భూ దిగంతముల వరకు ఈ మార్పు కొనసాగాలి. ఇదే దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఈరోజు దేవుని పిల్లలమని మనం చెప్పుకోవడం కాదు. మనం చాలా చోట్ల చెప్పుకుంటూ ఉన్నాం. కొంతమంది అది చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతూ ఉన్నారు, అది వేరే విషయం. కానీ మనమైతే చాలా చోట్ల చెప్పుకుంటూ ఉన్నాం. ఇది మనం చెప్పుకోవడం కాదు, ఇతరులు మన గురించి వీళ్ళు ప్రభు యేసు పిల్లలు అని చెప్పే ఒక పరిస్థితి. అది కదా నిజమైన సాక్ష్య జీవితం. ఆ జీవితం మనం ఈరోజు జీవిస్తూ ఉన్నామా? అదేది ఆలోచన లేకుండా ఇక్కడ వచ్చి కూర్చొని ఒక ఆచారంలా, ఒక అలవాటులా మనము దేవుణ్ణి ఆరాధిస్తే దానివల్ల దేవునికి ఏ మహిమ దొరకదు సంగమా. ఇతరులు మనల్ని చూసి వీళ్ళు ప్రభు యేసు పిల్లలు అని చెప్పగలిగే ఒక సాక్ష్యపు జీవితం ఈరోజు మనం చూపించగలుగుతూ ఉన్నామా, జీవించగలుగుతూ ఉన్నామా? ఈ ప్రశ్నకు మనము సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు అదే కోరుకుంటూ ఉన్నారు ఈరోజు మన నుంచి. ఆయన ఇంకా వేరే ఏది నీ నుంచి ఆయన ఆశించడం లేదు. పరలోకంకు వెళ్ళే ముందు చివరగా ఆయన మనకు ఆదేశించింది ఇదే. ఇది మనం చేయగలుగుతూ ఉన్నామా? ఒకవేళ చేయలేకపోతుంటే ఎందుకు చేయలేకపోతూ ఉన్నాం? ఈ ఆలోచన అయితే మనం చేయాల్సిన అవసరం ఉంది. అనేక కారణాలు కనిపించవచ్చు, కానీ కారణమైతే ఒక్కటే, మన ఆత్మీయ బలహీనత. అది దేనివల్ల బలహీనంగా అవుతుంది అది పక్కకు పెడితే, కారణం, ముఖ్యమైన కారణమైతే మనం ఆత్మీయంగా బలహీనంగా ఉండే ఒక పరిస్థితి. అది బలంగా ఎప్పుడవుతుంది అంటే వాక్యం చెబుతూ ఉంది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ పరిశుద్ధాత్మ శక్తితో మీరు నాకు సాక్షులుగా ఈ లోకంలో జీవిస్తారు అని ప్రభు యేసు మాట్లాడిన మాట ఈరోజు మనం అందరము వింటూ ఉన్నాం. ఈ మాట పరిశుద్ధాత్మకు దూరంగా ఉన్న మన ఆత్మీయ స్థితిని చెప్పకనే చెబుతూ ఉంది.
ఆయనకు సాక్షులుగా జీవించలేని మన అశక్తతను మన ముందుంచుతూ ఉంది. సంగమా, ఈరోజు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఆయనకు సాక్షులుగా నిలబడడానికి ఎన్ని అవసరతలు మన ముందుంటున్నాయి. నాకే అవసరత లే రాలేదు ఆయనకు సాక్షిగా జీవించి ఈ లోకానికి చూపెట్టడానికి అని చెప్పడానికి లేదు. ఆయనకు సాక్షులుగా నిలబడడానికి ఎన్నో అవసరతలు మన జీవితంలో ప్రతిరోజు దేవుడిస్తూ ఉన్నారు. ఆయన ఈ లోకానికి చూపించే ఎన్నో అవకాశాలు ఆయన మనకు ఇస్తూ ఉన్నారు. మనం తప్పించుకోవడానికి లేదు, నాకు ఈ అవకాశం దొరకలేదు నేను నా దేవుణ్ణి చూపెట్టడానికి, నాకు ఈ అవసరం రాలేదు నేను సాక్ష్యం నా సాక్ష్యం వినిపించడానికి అని చెప్పడానికి ఏ ఛాన్స్ మనకు లేదు. ఎందుకంటే దేవుడు ప్రతిరోజు మనకు ఎన్నో అవకాశాలు, ఎన్నో అవసరాలు ఇస్తూ ఉన్నారు. ఆయన పక్షంలో నిలబడాల్సిన ఎన్నో సందర్భాలను మన జీవితంలో ఆయన ఇస్తూ ఉన్నాడు. ఎన్నో సమయాలను ఆయన మనకు చూపిస్తూ ఉన్నారు. ఆ ప్రతి సందర్భంలో, ఆ ప్రతి సమయంలో మన అనుభవం ఎలా ఉంటుంది, మనం ఏం చేస్తూ ఉన్నాం, ఏం చేయలేకపోతూ ఉన్నాం, ఇది ఈరోజు మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది. నువ్వు ఇతరులతో మాట్లాడే సమయంలో ఎలా నువ్వు నీ దేవుణ్ణి వాళ్ళకు చూపెట్టగలుగుతూ ఉన్నావు? నువ్వు నిర్ణయాలు తీసుకునే సమయంలో ఎలా నీ దేవుణ్ణి చూపెట్టగలుగుతూ ఉన్నావు? నువ్వు పనిచేసే విషయంలో, ప్రతి విషయంలో నువ్వు ఎక్కడెక్కడైతే దేవుడు నిన్ను తీసుకెళ్తూ ఉన్నాడో ఆ ప్రతి చోట ఆయన నీకు అవసరం ఇస్తూ ఉన్నాడు, అవకాశం ఇస్తూ ఉన్నాడు దేవుణ్ణి చూపెట్టడానికి, ఆయనకు సాక్షిగా నిలబడడానికి, ఆయన పక్షంలో నిలబడడానికి. ఈ అవకాశాలను, ఈ అవసరతలను మనం ఎంతవరకు వాడుతూ ఉన్నాం, ఎంతవరకు ఆయనకు మహిమకరంగా జీవిస్తూ ఉన్నాం, ఇది మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అన్నీ తెలిసిన నిజాన్ని నిజమని, అబద్ధాన్ని అబద్ధమని ధైర్యంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకు? మనకు నిజమేదో తెలియదా? కానీ అది చెప్పడానికి భయం. అబద్ధమేదో అర్థం కాలేదా? కానీ దాన్ని ఒప్పుకోవడానికి మరో కారణం. మనకు అర్థం కానిది ఏదీ లేదు.
మన ప్రాబ్లం ఏంటి అంటే ఆచరించే మనస్సు మనకు లేకపోవడం, ఆ మనసును మార్చే ధైర్యం మనలో రాకపోవడం. కారణమైతే అనేక బలహీనతలు, ఆ బలహీనతకు అనేక రూపాలు. అది స్వార్థం కావచ్చు, లోభం కావచ్చు, మోహం కావచ్చు, మదం కావచ్చు, మాత్సర్యం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రూపాలు, అవన్నీ పాపానికి ప్రతిరూపాలు. ఈరోజు నువ్వు చూపించే ఏ కారణము నిన్ను నిర్దోషిగా నిలబెట్టలేదు సంగమా. దేవుణ్ణి ఈ లోకం ఎదుట నువ్వు చూపించే జీవితాన్ని జీవించలేని ఏ కారణమైనా నిన్ను నిర్దోషిగా నిలబెట్టలేదు. ఆ ఆ ప్రతి కారణాన్ని ఎదుర్కొనే శక్తి ఒక్కటే దేవుని శక్తి. అది పరిశుద్ధాత్మ అనుభవంతో మాత్రమే మనం పొందుకునే ఒక పరిస్థితిని ఈరోజు వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మనం ఎన్నోసార్లు విన్నాం లూకా సువార్త పదకొండు పదమూడు, లూక్ లెవెన్ థర్టీన్, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అంటూ వాక్యం అనేక సార్లు మనతో మాట్లాడుతూ ఉంది. ఎందుకు మరి మనం ఈ పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందలేకపోతూ ఉన్నాం అంటే మనము అడగడం లేదా? రోజు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, మరి ఏం అడుగుతూ ఉన్నాం దేవుణ్ణి అంటే ఇది మన ప్రాధాన్యత కాదా? మన ప్రాధాన్యత ఏముంది? ఒకసారి మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు అడిగితే దేవుడు పరిశుద్ధాత్మను నిశ్చయముగా అనుగ్రహిస్తాడంటూ వాక్యం స్పష్టం చేస్తుండగా ఆ పరిశుద్ధాత్మ కోసం ఆశతో, ఆసక్తితో, విశ్వాసంతో మనం ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. అప్పుడే మనము పరిశుద్ధాత్మ శక్తితో ఆయనకు సాక్షులుగా ఉండే జీవితాన్ని జీవించగలుగుతాం. అదే దేవునికి మహిమ, అదే దేవుని చిత్తం. ఆ చిత్తం మన జీవితంలో నెరవేర్చబడమే ఆయనను ఆరాధించడం. ఈ మాటలు అర్థం చేసుకొని మనం ఆరాధన చేసుకుందాం.